సుధీర్ గురించి సంచలనమైన నిజాలు బయటపెట్టింది రష్మి. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతున్నాయి. సుధీర్ గురించి చెప్పాలంటే చాలా తక్కువ ఉంది అని ఎవరు అనుకోకండి, చాలా బాగా ఉంది. సుధీర్ అలాంటి వాడే. అయితే నాతో ప్రేమించక ముందు ఎలా చేశాడో ఏమో కానీ నన్ను ప్రేమించిన తర్వాత కూడా ఇలా చేస్తాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదంటూ కూడా సెన్సేషనల్ నిజాలు బయటపెట్టింది మరి రష్మి. అయితే ఈ విషయాలు వింటే ఎవరు కూడా ఫిదా అయిపోవాల్సిందే, ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపడాల్సిందే. ఎందుకంటే సుధీర్కి రొమాన్సింగ్ అంటే ఎవరితోనైనా ఇట్టే కలిసిపోయే గుణం ఎక్కువగా ఉంటుంది. మరి ముఖ్యంగా అమ్మాయిలతో కూడా చాలా క్లోజ్ అయిపోతాడు చాలా తక్కువ టైంలోనే. అయితే మరి ఎవరికైనా సరే మనం ప్రేమించే వాళ్ళు ఎవరైనా మనకంటే ఎక్కువ వేరే వాళ్ళతో ఉంటే ఎలా అనిపిస్తుందో సేమ్ అదే ఫీలింగ్తో రష్మి కూడా మాట్లాడుతుందని అర్థమవుతుంది. సుధీర్ మరి ఎవరని కొత్త పాత అని చూడకుండా ఎవరితోనైనా క్లోజ్ అయిపోతాడు. అయితే అక్కడ రష్మి ఉండగానే మరొక అమ్మాయితో చాలా క్లోజ్గా ఉండడం రష్మికి నచ్చలేదు. ఇక ఆ విషయం నచ్చకపోవడంతో రష్మి కూడా సుధీర్ నీవు ఇలాంటి వాడు అనుకోలేదు, నేను ఇక్కడ ఉండగానే వేరే అమ్మాయిని పట్టుకొని నువ్వు నడుస్తున్నావు, వెళ్తున్నావు, నటిస్తున్నావు అని అంటే నాకు ఎలా ఉంటుంది, నువ్వు అలా చేయడం కరెక్ట్ కాదు, నువ్వు చాలా మంచివాడు అనుకున్నా, ఇలా చేస్తావు అని అనుకోలేదు అంటూ కూడా రష్మి చాలా బాధతో సుధీర్పై మరి మండిపడుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.